రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నమస్కారం, మరియు డిప్యూటీ సీఎం గారికి, అలాగే రెవెన్యూ మంత్రి గారికి నమస్కారం అండి. చాలామంది విద్యార్థులు మరియు లోన్ల కొరకు ఆడవారు చాలామంది కుల ధృవీకరణ సర్టిఫికేట్ కొరకు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. సచివాలయంలో ఇస్తే మీకు ఒక రోజులో అయిపోతుందని చెప్తున్నారు. ఓకే అండి, కాదని చెప్పట్లేదు. అంటే ముప్పై రోజులు అవుతుంది. కులం అనేది ఎప్పటికీ ఎవరిది మారదు. ఇంత ముందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇచ్చారు. దాన్ని మధ్యలో మరీ తీసేశారు. ఇప్పుడు కూడా దయచేసి ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ కులాలన్నిటికీ పర్మనెంట్ క్యాస్ట్ ఇవ్వండి. కానీ ఎస్సీ ఎస్టీ కులం ఉంది కదా, ఆ కుల ధృవీకరణం ఇచ్చేటప్పుడు ఎస్సీ ఎస్టీ వారిది వెరిఫికేషన్ చేయండి. వెరిఫికేషన్ చేసి వారు ఎస్సీనా, కన్వర్టెడ్ క్రిస్టియన్ బీసీ సీనా, లేకుంటే క్రిస్టియన్ ఓసీనా వెరిఫై చేయండి. ఎస్టీ సుగాలి ఉంటుంది, చెంచు ఉంటుంది, లంబాడి ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి పర్మనెంట్ క్యాస్ట్ ఒక్కసారి ఇస్తే తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ కూడా జనాలు ఎవరు తిరగరు, ఇబ్బంది పడరు. ఇదేగాక ఒక కుల ధృవీకరణ సర్టిఫికేట్ తీసుకుంటే వన్ ఇయర్ అని ఇస్తున్నారు. సంవత్సరంలో ఆ సర్టిఫికేట్ని ఆరు నెలల తర్వాత తీసుకుపోయి ఒక కాలేజీలో సబ్మిట్ చేస్తే ఇది ఆరు నెలలు అయ్యింది, లేదు మాకు ఈ డేట్దే కావాలంటారంటే ఏప్రిల్ ముప్పై ఒకటో తేదీ తీసుకున్నా మే ఒకటో తేదీ అప్లై చేసినా లేదు మాకు మేదే కావాలా క్యాస్ట్ సర్టిఫికేట్ అని చెప్పేసి కాలేజీ వారు కూడా ఎంతోమంది విద్యార్థులకు తిప్పి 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 చాలా ఇబ్బంది పెట్టి వాళ్ళకి చాలా సఫర్ చేస్తున్నారు. వారి తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడుతున్నారు. కాలేజీ వారికి కూడా ఇన్స్ట్రక్షన్స్ పంపేయండి. ఒక్కసారి తహసీల్దార్ ఆఫీసులో కుల ధృవీకరణ పత్రం సర్టిఫికేట్ తీసుకుంటే అది ఎలిజిబుల్. కాబట్టి దీనిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, రెవెన్యూ మినిస్టర్ గారు దీని మీద కొద్దిగా అవగాహన తీసుకొని పర్మనెంట్ కుల ధృవీకరణ పత్రం సర్టిఫికేట్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. అయినా ఓసీకి కుల ధృవీకరణ పత్రం సర్టిఫికేట్ అడుగుతున్నారు ఎందుకయ్యా? ఓసీ అని ఆల్రెడీ తెలిసిపోయింది, వాళ్ళు చదువుకునే టీసీలే ఉంటుంది, వాళ్ళు అడుగుతున్నారు కదా మేము ఓసీ వైశ్య, కమ్మ, కాపు, క్రిస్టియన్ అని అడిగినప్పుడు ఓసీ ఇవ్వడానికి ఏముంది? వాళ్ళకు కూడా కుల ధృవీకరణ పత్రం అడుగుతున్నారు. దేనికయ్యా ఈ కాలేజీలు ఎందుకు, ఈ లోన్లు ఎందుకు, ఇవెందుకు అంటే జనాల్ని మగ్గి పెట్టడానికి తప్ప వేరే దానికైతే కాదు. దయచేసి దీనిని పరిగణలోకి తీసుకొని పర్మనెంట్ క్యాస్ట్ ఇచ్చి ఏ ప్రభుత్వం వచ్చినా మరీ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ను రద్దు చేయకుండా ఒక్కసారి దానికి కూడా జీవో తీసుకొని పరిగణలోకి తీసుకొని పర్మనెంట్ క్యాస్ట్ ఇచ్చి ఎంతో మందిని తహసీల్దార్ ఆఫీస్ చుట్టూ తిరగకుండా విద్యార్థులను కానీ ముసలి వాళ్ళని కానీ పెన్షన్లకు కూడా అడుగుతున్నారు, లోన్లకు కూడా అడుగుతున్నారు, అలా తిరగకుండా వారందరికీ న్యాయం చేస్తారని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని, రెవెన్యూ మినిస్టర్ గారిని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.